లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. నా పేరు వేముల విక్రాంత్ శర్మ. నేను ఇక్కడ అమ్మ జోగులాంబ అమ్మవారి ఆలయంలో అర్చకునండి. మనకుండే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా అలంపుర క్షేత్రంలో వెలిసిన శ్రీ జోగులాంబ అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు ఈరోజు నాలుగో రోజుకు చేరుకున్నాయి. ఇక్కడ చండీ స్వరూపంలో అమ్మవారి యొక్క ఆరాధన చేస్తాము. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం. నాలుగో రోజు కాబట్టి కూష్మాండా స్వరూపంలో అమ్మవారి యొక్క ఆరాధనలు జరుగుతున్నాయి. ప్రాతకాలంలో ఆవాహిత హోమాలు, అలాగే మండపారాధనలు, బలిహరణలు పూర్తాయి. అపరాహ్నంలో అమ్మవారికి మహానివేదన, మహామంగళహారతి, బలిహరణలు పూర్తయ్యాయి. ఇప్పుడు ప్రదోషకాలంలో అమ్మవారికి కొలువు పూజ ప్రారంభమైంది. ఇక్కడ సువాసిని స్వరూపంలో, కూష్మాండాదేవి స్వరూపంలో జోగులాంబ అమ్మవారికి, కూష్మాండా స్వరూపంలో సువాసిని, అలాగే కూష్మాండా స్వరూపంలో కుమారి అమ్మవారి యొక్క ఆరాధనలు పూర్తయ్యాయి. ఇప్పుడే ఇప్పుడు అమ్మవారికి నీరాజన మంత్రపుష్పాలు అయిపోయిన తర్వాత మహామంగళహారతితో ఈరోజు యొక్క కార్యక్రమాలు ముగుస్తాయండి. కూష్మాండా స్వరూపంలో ఉండే అమ్మవారు బ్రహ్మాండానికి అమ్మవారి స్వరూపంగా ఉంటుంది. భూత ప్రేత పిశాచాలు ఇటువంటి ఈతి బాధలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేయడం ద్వారా ఇటువంటివన్నీ నివారింపబడతాయి.
ఓం అర్చిత ప్రార్చిత ప్రియమేధాసో అర్చిత అర్చంత ప్రియా అర్చిత ప్రార్ ఓం బ్రహ్మ పరోక్షేణ పరోక్ష ఆత్మన్నాత్మన్యానం త్రైదా. ఇక్కడ ఇది ఒకటి తీసుకోండి, అది ఒకటి పట్టుకోండి, ఇది ఒకటి తీసుకోండి.
ఓం.